Hello home makers, welcome to our channel the home maker. నేను మీ రమ్య. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో Onion pakodi ఎలా చేయాలో చూద్దామండి. Onion pakodi మనం ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఈజీగా తినేలాగా మెత్తగా ఎలా ఉండాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని వాటిని పొడవుగా కట్ చేసుకొని విడదీసి ఉంచుకోండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు చాప్ చేసుకొని సన్నగా వేసుకోండి. ఒక స్పూను ఉప్పు వేసి సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇవన్నీ మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. వీటన్నింటినీ ఈ ఉప్పు కారాలు మసాలా ఆనియన్స్కి బాగా పట్టేలాగా ఫైవ్ మినిట్స్ ఇలా ప్రెస్ చేస్తూ ముక్కలన్నీ విడిపోయేలాగా ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. అప్పుడు ఆనియన్స్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి వన్ కప్ లేదా వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆనియన్స్కి సరిపడానే పిండి వేసుకోండి. ఎక్కువ పిండి వేస్తే అది పిండి పిండిగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ కనపడుతూ ఉండాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోండి. ఈ బియ్యం పిండి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. తర్వాత half spoon baking powder, soda ఉంటుంది కదా, అది వేసుకోండి. దా అది కలిపేటప్పుడు కొంచెం వాటర్ ఇలా పోసుకుంటూ కలుపుకోండి. మీకు ఇప్పుడు మెత్తగా రావాలి అంటే మీకు ఎంత మెత్తగా కావాలో దాని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెయ్యి తడి చేసుకొని పిండి కొంచెం కొంచెం తీసుకొని ఆయిల్లో డిప్ చేయండి. తడి చేసుకోకపోతే ఆయిల్లోకి జారదండి పిండి. ఆయిల్లో ఇలా గ్యాప్ లేకుండా ఫుల్గా వేసేసుకోండి. చెయ్యి తడి చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకొని మీకు ఇష్టమైన షేప్లో వేసేసుకోండి పకోడీ. మీకు పునుగుల షేప్లో చిన్నగా రౌండ్గా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. మన ఆనియన్స్ మనం పొడుగ్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి మనం. టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత గెంటెతో కిందకి పైకి ఫ్లిప్ చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినాయండి. నేను వీటిని తీసేసి ఇంకో వాయి వేస్తాను. ఇంకో వాయి వేసేటప్పుడు ఆయిల్ టూ మినిట్స్ హీట్ అయ్యాక వేయండి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెయ్యి తడి చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ కొంచెం కొంచెం ఆయిల్లో డిప్ చేస్తూ ఉండండి.
ఇలా ఆనియన్స్కి సరిపడా పిండి వేసుకుంటేనే మనకి పకోడీ మెత్తగా వస్తాయండి, లేకపోతే పిండి పిండిగా గొంతుకు అడ్డం పడుతున్నట్టు ఉంటుంది. ఇలా ఆనియన్స్కి సరిపడా పిండి వేసుకుంటేనే మనకి తినడానికి చాలా బాగుంటుంది. అప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు కూడా అందరూ ఈజీగా తినేస్తారు. వీటిని కూడా టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కిందకి పైకి గెంటెతో ఫ్లిప్ చేసుకోండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. మనం ఆన్ ఆయిల్లో నుంచి తీసాక కూడా కొంచెం కలర్ చేంజ్ అయిద్దండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవద్దు. గోల్డ్ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే చాలు. మరీ డీప్ ఫ్రై చేస్తే తినలేరు, గట్టిగా అయిపోతాయి. అంతే అండి, మన snacks recipe onion pakodi ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.